నమస్కారం, Vishwam TV కి స్వాగతం. నేను మీ ఉమా. మనం ఈ రోజు అయితే సచివాలయం దగ్గర ఉన్నాం. సంక్రాంతి రావడంతో రేపటి నుంచి ఇక్కడ ఎంప్లాయీస్ అందరికీ సెలవులు. సో రేపటి నుంచి సెలవులు అవడంతో ఈ రోజు ఎంతో ఆనందంగా ఇక్కడ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఇక్కడైతే ఆడవాళ్ళకి, ఎంప్లాయీస్ కి, ఇంకా కార్మికులకి ఎవరు ఎవరికైతే పార్టిసిపేట్ చేయాలనిపిస్తుందో వారందరూ ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసే విధంగా ముగ్గుల పోటీలు అయితే కండక్ట్ చేశారు. వెళ్ళి ముగ్గుల పోటీల గురించి వాళ్ళు వేసిన రంగురంగుల ముగ్గులని మనం చూద్దాం. వెళ్దాం రండి.
నా పేరు రమాదేవి. సెక్రటేరియట్లో లా డిపార్ట్మెంట్లో డిప్యూటీ సెక్రటరీగా పనిచేస్తున్నాను. అంతేకాకుండా ఎలక్షన్ల ద్వారా ఎన్నికయ్యి మహిళా సంఘానికి అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు మన main association doctor B R Ambedkar Telangana secretariat president అయితేంది, వాళ్ళ కార్యవర్గం అయితేంది చెప్పినట్లు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము ఒక సంస్కృతిని నిలబెట్టడం కోసము, మన తెలంగాణ సంస్కృతి అంటే మనకి ఒక బోనాలు, ఒక బతుకమ్మ, ఒక సంక్రాంతి పండుగ. సంక్రాంతికి ముందస్తుగా మనము ఈ ముగ్గులు వేయడం అనేది జరుగుతుంది అన్నమాట. ఈ ముగ్గుల కార్యక్రమాన్ని తీసుకొని మనము ఉద్యోగ ధర్మాన్నే కాకుండా మిగతా కల్చరల్ యాక్టివిటీస్లో కూడా మనం ముందుంటాము అని తెలియజెప్పే భాగంగానే ఈరోజు ఈ ప్రజాస్వామ్యయుతంగా మేము అందరినీ ఆహ్వానించి, ఉద్యోగస్తులందరినీ ఆహ్వానించి ఉద్యోగ ధర్మానికి ఎలాంటి నష్టం జరగకుండా లీజర్ టైంలో లంచ్ తర్వాత ఒక ఆఫ్టర్నూన్ టైంలో ఒక టూ త్రీ అవర్స్ ప్రోగ్రామ్ని గవర్నమెంట్కి ఎలాంటి నష్టం జరగకుండా ఆ గవర్నమెంట్ విధులు నిర్వర్తిస్తూనే మేము ఈ కార్యక్రమాన్ని మా కల్చరల్ సెక్రటరీ ఆధ్వర్యంలో ప్లస్ మా జనరల్ సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్, మా ఆర్గనైజింగ్ సెక్రటరీ, మిగతా కార్యవర్గము మరియు మెయిన్ అసోసియేషన్ సపోర్ట్తో మెయిన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి గిరి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు జనరల్ సెక్రటరీ ప్రేము మరియు వారి కార్యవర్గము అందరి సహకారాలతో మేము ఈ పండగని నిర్వర్తించుకోవడం అనేది జరుగుతుంది. మనము ఎంతో అలసిపోయి ఉంటాము, ఎన్నో సమస్యలు ఉండడం అనేది జరుగుతుంది. రకరకాలుగా ఫైల్స్ మనం డిస్కస్ చేస్తున్న క్రమంలో మనం కొంచెము ఆట విడుపుగా, ఆహ్లాదంగా, మనము మానసికంగా ఆనందంగా ఉండడం కోసము మనం సంవత్సరానికి ఒకసారి జనవరి మాసంలో వచ్చేటటువంటి మన సంక్రాంతి పండగని పురస్కరించుకొని ముందు పనిదినాలైనటువంటి సంక్రాంతి పండగ సందర్భంగా ముందు రోజుల్లో మనము ఈ కార్యక్రమాన్ని జనవరి ఫస్ట్ తర్వాత మనము విజయవంతంగా చేసుకోవడం జరుగుతుంది.
Srinivas Reddy, secretariat association president. ఈరోజు సచివాలయంలో సంక్రాంతి పండుగ సందర్భంగా కైట్ ఫెస్టివల్ మరియు రంగవల్లి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గత కొంతకాలము ఈ పండుగ వాతావరణం లోపించింది మన సచివాలయంలో. అందుకని ఒక గత సంవత్సరం నుంచి మేము అన్ని పండుగలు, అన్ని మతాలకు సంబంధించిన పండుగలు కూడా పెద్ద ఎత్తున జరుపుకోవడానికి సచివాలయంలో మేము చర్యలు తీసుకుంటున్నాము. దాంట్లో భాగంగానే మన తెలుగుతనం ఉట్టిపడేటట్టు, తెలుగు సంస్కృతి బయటకు వచ్చేటట్టు ఆ కైట్ ఫెస్టివల్ అయితేంది, ఈ రంగవల్లి కార్యక్రమం అయితేంది, పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి మా ఎంప్లాయీస్ అంతా ఎంత ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారో మీరు చూసారు కాబట్టి. సో ఇటువంటి పండుగలు ఏంటంటే మన మానసిక ఆనందానికి దారితీస్తాయి. ఆ మానసిక ఆనందంతో ఎంప్లాయీస్ మిగతా టైంలో కూడా, వాళ్ళు వర్క్ చేసే టైంలో కూడా మంచి హ్యాపీ వాతావరణంతో, ఒకరితో ఒకరు మంచి కోఆర్డినేషన్తో, కోఆపరేషన్తో ఫ్రెండ్లీగా పనిచేసేందుకు ఒక వాతావరణం క్రియేట్ అవుతుందనే ఉద్దేశంతో ఈ పండుగలు మేము పెద్ద ఎత్తున జరుపుతున్నాం అన్నమాట.
అందరికీ నమస్తే. ఈ రోజు ఇక్కడ సచివాలయ మహిళా ఉద్యోగుల సంక్షేమ సంఘం తరపున మనము ముగ్గుల పోటీని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది ఒక అంటే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా మనం ముగ్గుల పోటీని నిర్వహిస్తున్నాము. ముగ్గులతో భావాలను పలికిద్దాము, రంగులతో మన సంక్రాంతి జరుపుకుందాము అన్న భావంతో ఇక్కడ అందరూ కూడా మహిళలు యథేచ్ఛగా వచ్చి మంచిగా ముగ్గుల పోటీలో పాల్పంచుకుంటున్నారు. అందరికీ కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you. నా పేరు Madhavi, cultural secretary, women employees welfare association. Thank you.
గత పది సంవత్సరాల పరిపాలన వేరు, ఇప్పుడు వచ్చిన పరిపాలన ప్రజల పాలనలో మేము పనిచేస్తున్నాము. మాకు ఈ స్వేచ్ఛ ఎవరైతే ప్రభుత్వంలో ఈ కళ, ముగ్గులు వేయడం కళ, పతంగులు వేయడంలో అంటే తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు తెలుగు రాష్ట్రాలలో ఉమ్మడిగా ఏ రకంగా ఉండాలో గత ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మాకంటూ కాస్త వెసులుబాటు దొరుకుతున్నది గౌరవ ముఖ్యమంత్రి గారి వలన. అది కూడా పేర్లు నమోదు చేసుకొని పనికి అంకితమయ్యే వాళ్ళు పనికి అంకితం అయితేనే ఉన్నారు. దీంట్లో కళాపోషణలో ఇష్టం ఉన్న వాళ్ళే పార్టిసిపేట్ చేస్తున్నారు. ఒక ప్రభుత్వ ఉద్యోగ వాళ్ళ ధర్మాన్ని ఉద్యోగ ధర్మాన్ని చేస్తూ కూడా మధ్యలో టైంలో ఇలాంటి కార్యక్రమంలో కాట కాస్త ఆట విడుపుగా ఉండడానికి, మనసు రిఫ్రెష్ కావడానికి ఇలాంటి ఫెసిలిటేషన్ ప్రభుత్వం కల్పించినందుకు ముఖ్యమంత్రి గారికి, తర్వాత మా సచివాలయ ఉద్యోగ అన్ని రకాల అసోసియేషన్గా పెద్ద అసోసియేషన్గా ఉన్న మా తెలంగాణ సెక్రటరియట్ అసోసియేషన్ అధ్యక్షుడు వాళ్ళ కార్యవర్గ సభ్యులకి ఈ ఈరోజు ముగ్గులు అసోసియేషన్ని పార్ట్ ఒక కార్యక్రమం అనుమతి తీసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని పేర్లు నమోదు చేసుకొని ఈ రకంగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్న మా మహిళా అధ్యక్షురాలు వాళ్ళ టీం మెంబర్స్ అందరికీ కూడా ఒక సామాన్య సచివాలయ ఉద్యోగిగా నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నామా. Thank you, thank.
చూసారు కదా, ఇక్కడ విమెన్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ముగ్గుల పోటీలు అయితే కండక్ట్ చేస్తారు. ఇది కేవలం సెక్రటరీ ఆఫీస్లో ఎంప్లాయీస్కి మాత్రమే కాదు, కార్మికులు కూడా ఎంతో ఆనందంగా ముచ్చటమైన రంగు రంగు ముగ్గులని నేల మీద అయితే వేసేసారు. ఎంతో ఆనందంగా కూడా ఉన్నారు. అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సో రేపటి నుంచి సెలవులు అవడంతో చాలా ముచ్చటమైన రంగు రంగుల ముగ్గులేసి ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నారు. ఇదిగో చూసారు కదా మీరు కూడా ఈ రంగురంగు ముగ్గులు. కెమెరామెన్ ప్రవీణ్తో మీ ఉమా.